అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు సంక్రాంతి స్పెషల్ godarolla bellamkarakjyam ready చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. చాలా పాతకాలపు నాటి వంట అండి ఇది. నా చిన్నప్పుడైతే అమ్మమ్మ నానమ్మ సంక్రాంతి కంపల్సరీగా రెడీ చేసేవారు. ఈ karakajyam తినాలంటే మనం తీర్థాలు అయ్యి రావాలండి. తీర్థాలు అంటారు కదా, వాటిల్లే జాతరలు కూడా అంటారు. అలా వచ్చినప్పుడు ఆ తీర్థాల్లో అమ్మేవారండి బండ్ల మీద karakajyam, ఖర్జూరం, జీళ్ళుని. ఈ మూడు మనకి తీర్థాల్లోనే ఎక్కువగా దొరికాయి. నా చిన్నప్పుడైతే తీర్థం వెళ్తే ఈ మూడు పొట్లాలు కొనుక్కుని ఇంటికి వచ్చేవాళ్ళమండి. మీకు ఒక విషయం చెప్తానండి, ఈ వయసులో కూడా చిన్నపిల్లలాగా ప్రతి సంవత్సరం గుళ్ళ దగ్గర జరిగే జాతరలో karakajyam, జీళ్ళు కొనుక్కోకుండా నేను రానండి. నా చిన్ననాటి రుచులు నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే మీకు నా ఛానల్లో చిన్ననాటి జీళ్ళు కూడా రెడీ చేసి చూపించానండి. లింక్ పెడతాను, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా రుచిగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. నేను యూట్యూబ్ పెట్టడం వల్ల నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నానండి. నేను చిన్నప్పుడు ఏమేమి తిన్నానో అవన్నీ మీకు చేసి పెడుతున్నాను. చూసారా అండి, సంక్రాంతి స్పెషల్ అండి ఈ bellamkarakjyam. దీన్నే బెల్లం మిఠాయి అనొచ్చు, బెల్లం వచ్చి అనొచ్చు. ఈ పాతకాలపు వంటలన్నీ మా పల్లెటూరికి పట్టుకొమ్మలు లాంటివండి. ఏ వంట అయినా 15 రోజులు పైనే నిలవ ఉంటాయి. అప్పటికప్పుడు అసలు పాడైపోయి అన్న వస్తువే ఉండదండి ఏ వంట రెడీ చేసినా. నా చిన్ననాటి గతమంతా చెప్పి మీకు బోరు కొట్టించేనా? ఈ కరకజ్జాన్ని ఎలా రెడీ చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా ఒక బేసిన్లోకి ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటున్నానండి. ఈ పిండి అయితే మనం షాప్లో కొన్నది కాదు, సొంతంగా మన ఇంట్లో ఆడించిన పిండి అండి. 2 గ్లాసులు శనగపిండి తీసుకోవాలి. మీకు వీలైతే ఇంట్లోనే పట్టించండి, షాప్లో కొన్నది అంత బాగోదు, వరిపిండి ఎక్కువగా కలిసిపోతుందండి. మనం పప్పు మిల్లుకి పంపించి ఆడించుకున్నది అయితే బాగుంటుంది. శనగపిండి కంపల్సరిగా ఆడించుకోండి. 2 గ్లాసులు శనగపిండికి ఒక గ్లాసు వరిపిండి. ఈ వరిపిండి కూడా మన ఇంట్లో రేషన్ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని 2 రోజులు బియ్యం బాగా ఎండిన తర్వాత మెత్తగా మరబట్టించుకోవాలండి వరిపిండి. ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని ఈ 2 పిండ్లు బాగా కలిపేసుకోవాలి. ముందు మనం ఫ్రెష్గా చేసుకుంటేనే మంచిదండి. షాపుల్లో కొన్నవి ఎప్పుడు చేస్తారో కూడా తెలియదు కదా మనకి. సంక్రాంతి వచ్చిందంటేనే మనం పిండ్లన్నీ ముందే రెడీ చేసేసుకోవాలి. చూడండి, ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోండి. చేతికి అస్సలు అంటుకోదండి, జిగురు అన్నది ఉండదు. ఎందుకంటే మనం ఇందులో వరిపిండి వేసాం కదా. మీరు ఏ గిన్నె కొలతోటైనా చేసుకోండి. 2 శనగపిండి అయితే ఒకటి వరిపిండి వేసుకుంటే సరిపోద్ది. మీకు కావాలంటే 2 సమానంగా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా రుచిగానే ఉంటాయండి.
చూసారా, ఇలా పిండి ముద్దలా రెడీ చేసుకుని బాగా జిగురు వచ్చేలాగా బాగా మెదాయించుకుని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కే లోపండి మనం జంతికలు రెడీ చేసుకోవాలి కదా. స్టార్ ప్లేట్ తీసుకుని జంతికలు గొట్టంలో వేసుకోవాలి. లావుగా ఉన్న గొట్టం అయితే బాగుంటుందండి కరకజ్జానికి. ఈ నూనె కొంచెం రాసుకోవాలి, కొంచెం మనకి జిగురుగా అనిపిస్తుంది కదండి శనగపిండి కదా, ఎక్కడ అంటుకోకుండా ఉండాలంటే కొంచెం నూనె రాసుకున్న తర్వాత ఈ జంతికలు గొట్టం నిండా మనం రెడీ చేసుకుని పిండిని పెట్టేసుకుని గట్టిగా మరబిగించేసుకోవాలి. మరదండి నా జంతికలు గొట్టం. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత రూపమేమి రానవసరం లేదండి. మూకుడు నిండా ఎంత పడితే అంత జంతికల్లా చుట్టేసుకోవాలి. పెద్ద పెద్దవి మళ్ళీ మనం విరిపేసుకునియే కదా, జంతికల ఆకారం ఏమి రానవసరం లేదు, ఒత్తేసుకుంటే సరిపోద్ది మూకుడు నిండానే. చూడండి, వీడియోలో నేను చూపించినట్టుగా మూకుడు ఎంత పడుతుందో అంతా ఒత్తేసుకోండి. తర్వాత మనం విరిపేసుకుంటాం కదా. లావుగా ఉన్నదే తీసుకుంటేనే మనకి కరకజ్జానికి బాగుంటుందండి. అందుకే నేను స్టార్ ప్లేట్ ఉన్నది తీసుకుని మూకుడు నిండా ఒత్తేసుకుంటున్నాను. నేను చూపించినట్టుగా మూకుడంతా ఒత్తేసుకుని కొంతసేపు అలా ఉంచేసామంటే నురుగు తగ్గుతుందండి. నురుగు తగ్గిన తర్వాత మనం రెండో వైపు తిప్పుకోవాలి. చూసారా ఎంత బాగా వేగిందో. వెంట వెంటనే రెడీ అయిపోతాయండి. శనగపిండి ఎక్కువ వేసాం కదా, టైం ఎక్కువ పట్టదు. వరిపిండి ఎక్కువైతే టైం పడుతుందండి. శనగపిండి ఎక్కువ కాబట్టి తొందర తొందరగానే మనకి జంతికలు రెడీ అయిపోతాయండి. చూసారు కదా, నురుగు తగ్గిన వెంటనే మనం రెండు వైపులు కొంచెం కలర్ మారే వరకు వేయించుకుని తీసుకోవాలండి. చూసారా, జంతికలు చుట్టూ రెడీ అయిపోయింది. వెంట వెంటనే మనకి వేగిపోతాయని చెప్తున్నాను కదండి. ఆయిల్ కూడా అసలు పేల్చం. రెండో జంతిక కూడా వేసి చూపిస్తున్నాను చూసారా. మూకుడు నిండా చుట్టేసుకుంటామేండి మన ఇష్టం వచ్చినట్టుని. అడ్డదిడ్డంగా చుడుతుంది ఏంటి ఆంటీ అనుకుంటారు. మళ్ళీ ఎలా విరిపేసుకునియే కదండి మనం. మనకు జంతికలు కావాలి తప్ప రూపం కాదండి. మూకుడు ఎంత పడితే అంత జంతికి చుట్టేసుకుని కొంతసేపు నురుగు తగ్గే వరకు వేయించుకున్న తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. చూసారా, నురుగు తగ్గుతుంది కదా. ఇలాంటప్పుడే మళ్ళీ మనం రెండో వైపు తిప్పుకోవాలి జంతికని. అస్సలు టైం పట్టదండి, వెంట వెంటనే రెడీ అయిపోతాయి. నూనె బాగా మనకి కాగున్నదంటే జంతికలు చాలా స్పీడ్గా రెడీ అయిపోతాయండి. ఇలాగే మన దగ్గర ఉన్న పిండి అంతా జంతికల్లా చుట్టేసుకోవాలి. చూసారండి, రెండో జంతిక కూడా ఎంత తొందరగానో మనకి రెడీ అయిపోయింది. ఇలాగే మన దగ్గర ఉన్న పిండి అంతా జంతికల్లా చుట్టేసుకోవాలి. చూడండి, దీన్ని కూడా కొంతసేపు స్ట్రైనర్లో పెట్టామంటే ఎక్కడైనా నూనె ఉంటే వాడిపోతుందండి. జంతికలు రెడీ అయిపోయాయి కదండి. చల్లారేలోపు మనం ఒక పళ్ళుని తీసుకుని ఆ పళ్ళానికి ఆయిల్ శుభ్రంగా రాసుకోవాలి. ఆ అంచులు కూడా రాసుకోవాలండి. మనం ఇందులోనే అచ్చేసుకుంటాం కాబట్టి పట్టు వచ్చిన తర్వాత అప్పుడు రాసుకుంటామంటే కంగారు వచ్చేస్తుంది కదండి. ముందే రాసుకుని ఈ పళ్ళాన్ని పక్కన పెట్టుకోవాలి. జంతికలు చూసారా చల్లారిపోయాయి.
చూడండి, 3 గ్లాసులు పిండితో రెడీ చేసుకున్నాం కదా. 2 గ్లాసులు శనగపిండి, 1 గ్లాసు వరిపిండిని 3 చుట్లు అయ్యాయండి పెద్దవే. వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. మనం పాకం కలిపేటప్పుడు ఎలాగా చిదిగిపోతాయండి, కానీ ముందే మనం చూడండి ఇలా ముక్కల్లా రెడీ చేసుకుని ఈ ముక్కలను కూడా పక్కన పెట్టుకోవాలి. వీడియోలు ఎంత అవుతుందని అనుకుంటున్నారండి. అప్పుడే పెళ్ళై కొత్తగా కాపురం పెట్టిన చిన్నపిల్లలు మెసేజ్ పెడుతున్నారండి, అన్నీ వివరంగా చూపించా ఆంటీ మాకు అర్థమయ్యేలా అని. పాకం పట్టుకుని ముందే అండి ఇలాంటివన్నీ మనం సిద్ధం చేసుకున్నామంటే పాకం వచ్చిన వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలి. ఈ మూకుట్లో చూడండి 3 గ్లాసులు బెల్లం వేసుకోవాలండి. ఒక గ్లాసు బెల్లం నాకు క్లిప్ మిస్ అయింది. 3 గ్లాసులు వేసిన తర్వాత కూడా మళ్ళీ అర గ్లాసు వేసాను నేను. మొత్తం మీద 3 గ్లాసులున్నర బెల్లం వేసుకున్నామండి. లెక్కకైతే మనం ఎంత పిండి తీసుకున్నామో అంత బెల్లం వేయాలండి. నేను కొంచెం బెల్లం ఎక్స్ట్రా వేసుకున్నాను. గ్లాసు నీళ్ళు వేసుకుని బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. బెల్లాన్ని నీటిలో ఎక్కువసేపు ఉడికితేనండి మనకు మంచి పట్టు వస్తుంది. అప్పటికప్పుడు తక్కువ నీళ్ళు వేసి పాకాన్ని పట్టకూడదు. బెల్లం ఉడుకుతూ స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడే ఇందులో చిటికెడు ఎల్లో కలర్ వేసుకున్నాను, కలర్ఫుల్గా కనిపించడానికండి కరకజ్యం. బెల్లాన్ని బాగా ఉడికించినప్పుడే మనకి పట్టు మంచి పట్టు వస్తుందండి, మనం అనుకున్న పట్టు. చూడండి ఉడకటం స్టార్ట్ అయ్యి దగ్గర పడుతుంది కదండి. ఈ టైంలోనే మనం 1 స్పూన్ ఇలాచీ పొడి, 1 స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోవాలి. చివరిలో వేసి కన్నా మనం ముందే వేసేసుకోవాలండి. చిన్నపిల్లలు గట్రా కంగారు పడతారు కదా, అందుకే ముందే వేసేసాను. గిన్నె అంతా నురుగు నురుగ్గా వచ్చి మంచి బంగారం రంగులో మారుతుందండి బెల్లం పాకం. అలాంటప్పుడు మనం ప్లేట్లో కొంచెం నీళ్ళు వేసుకుని పాకాన్ని వేసుకుని పట్టు వచ్చిందో లేదో చూసుకోవాలి. చూడండి కొంచెం చల్లారిన తర్వాత ఏలుతో ఇలా దగ్గరికి తీసామంటే మన చేతికి దొరకాలండి ఆ పట్టు. ఉండపాకం అండి. చూసారా, నీటిలో వేసామంటే కదలకుండా ఉండాలి. లేత ఉండపాకం అండి, నొక్కితే మెత్తగా ఉండాలి. మనకి కొంచెం రావాలండి. ఇంకా మనం స్టవ్ పై నుంచి ఈ మూకుడిని దించేసరికి పట్టు రెడీ అయిపోతుందండి. చూసారా, ఇంకా ఉడుకుతుంది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని మనం రెడీ చేసుకున్న ఈ జంతిక కమ్ముల్లో వెంట వెంటనే వేసేసుకోవాలండి. అసలు లేట్ చేయకూడదు. పాకం ఆరిపోకూడదండి. ముదిరినట్టు అయిందంటే పాకం ఆరిపోద్ది. లేత ఉండపాకమే చెప్తున్నాను కదా మీకు. వెంటనే ఇవి కొమ్ముల్లో వేసేసుకుని మనం ఈ కొమ్ములకి బాగా పట్టించాలండి ఈ పాకాన్ని. చూడండి కిందకి పైకి కొమ్ములకి పాకం అంతా బాగా పట్టేటట్లు పట్టించుకున్నామంటే మనకి బెల్లం వచ్చి రెడీ అవుద్ది. మీరు లేటుగా తిమ్ముతుంగా కానీ కలిపారంటే బెల్లం కొమ్ముల్లో రెడీ అవుతాయండి. బెల్లం వచ్చి కింద రెడీ అవ్వదు. పాకం అంతా మీకు కొమ్ములు పట్టేసి ఆరిపోద్ది. వెంట వెంటనే కంగారుగా చెయ్యాలి ఈ పని. అందుకేనండి కలిపి ఏమన్నా ఉంటే మనం పాకం మరిగేటప్పుడే కలపమని చెప్పాను. చూసారా, ఈ ముక్కలకి పాకాన్ని బాగా పట్టించేసిన తర్వాత మనం నూనె రాసి పెట్టుకున్నాం కదండి పళ్ళు, ఆ పళ్ళులో వెంట వెంటనే వేసేసుకోవాలి ఇలా వేడిగా ఉన్నప్పుడే. చూడండి నేను ఎలా వేస్తున్నానో మీరు అలా కంగారు కంగారుగానే చెయ్యాలి ఈ పని.
ఇలా దగ్గరికి నొక్కేయాలండి వేడిగా ఉన్నప్పుడే. నొక్కేసి అలాగా ఒక అరగంట సేపు అలా ఉంచేసామంటే మనకి బాగా ఆరిపోద్ది. పట్టే అండి కరెక్ట్గా ఉండాలి, లేకపోతే విడిపోతాయి మనకి. పట్టు ముదురు పట్టు వచ్చేసిందంటే కొమ్ముల్లా రెడీ అయిపోతాయి. బెల్లం ఆరిపోయి మనం కొంచెం ఉండ పట్టు వచ్చినప్పుడే, మెత్తగా ఉన్నప్పుడే పోసుకోవాలండి. అరగంట తర్వాత చూపిస్తున్నాను మీకు. చూడండి, చేతికి ఎక్కడ అంటుకోకుండా ఉంది కదండి. చల్లారిపోయింది. ఇంకా బాగా చల్లారిన తర్వాత మీకు అచ్చు కింద విడదీసి చూపిస్తానండి. చూసారా మనకి ఎంత దగ్గరికి సెట్ అయిపోయిందో. లేత ఉండపాకం అండి, మర్చిపోవద్దు. పట్టు మాత్రం నొక్కితే మెత్తగా ఉండాలి, మన చేతితో పట్టుకుంటే ఉండలా ఉండాలి. బెల్లం పట్టు దగ్గరే అండి తేడా వస్తుంది అందరికీ. ఆరిన తర్వాత చూపిస్తున్నాను చిన్న చిన్న ముక్కలుగా చేసి. చూసారా అండి, మా పల్లెటూరి స్పెషల్ అయిన godarolla bellam karakajyam రెడీ అయిపోయింది కదండి. అచ్చు తోపుడు బండి మీద అమ్మే కరకజ్జులా ఉందండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి చిన్ననాటి గుర్తులు వస్తాయండి. అచ్చు మనకి తిరునాళ్ళు తీర్థాల్లో దొరికే కరకజ్జులాగే కదా ఉంది. చూడండి, ఒక ముక్క విరిపి చూపిస్తున్నాను ఎంత గుల్లగా వచ్చిందో. 2 గ్లాసులు శనగపిండి, ఒక గ్లాసు వరిపిండి వేసుకుంటే ఇంత స్మూత్గా వస్తాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఎన్ని తింటామో లెక్క ఉండదండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచినండి. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు ఇలాంటి అచ్చులు. బెల్లంతో చేసిన పిండి వంటలే ఎక్కువగా ఉండేవండి మా చిన్నప్పుడు. పల్లెటూరుల్లోని పంచదారతో చాలా తక్కువ ఏ వంట అయినాని. బెల్లం రెడీగా ఇంట్లో ఉండేదండి. అంతే కాబట్టి ఏ వంట అయినా బెల్లంతో రెడీ అయ్యేది. చూసారా, ఏ కొమ్ము విరిసినా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోద్ది. నెల రోజులు నిలవన్న పోడవని వంట అండి ఇది. ఈ వీడియో నచ్చిందండి తప్పకుండా ఈ ఆంటీ చెప్పినట్టుగా ఈ పాతకాలపు వంటని ఈ సంక్రాంతికి రెడీ చేసుకోండి. మీ పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచండి. ఈ కరకజ్జాన్ని పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. నా వీడియో నచ్చిందండి? నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మళ్ళీ పాతకాలపు వంటతో కలుద్దాం.